Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే రుద్రారం అని ఉంది. మా ఊరికి ఒక ఇరవై ఒక్క కిలోమీటర్లు వస్తుంది రుద్రారం. అక్కడికి ఇది సాయంకాలం పూట వచ్చింది కిరాయి. అక్కడికి ఒక మొత్తం కలిపి ఒక పదమూడు మార్బుల్ రాళ్ళు ఉన్నాయని, బారు రాళ్ళు పదమూడు రాళ్ళు ఉన్నాయని రాళ్ళ కంపెనీ వాళ్ళు ఫోన్ చేశారు. సరే వెళ్ళాను, లోడింగ్కి అయితే పెట్టాను. లోడ్ చేస్తున్నారు. మొత్తం పదమూడు రాళ్ళలో పెద్ద రాళ్ళు పెద్ద రాళ్ళు ఒక ఆరు రాళ్ళు, ఇక ఇలాంటి హాఫ్ కట్ రాళ్ళు ఒక చిన్న రెండు అడుగుల రాళ్ళు ఒక ఆరు, ఒకటి వైట్ రాయి ఒకటి పెద్దది. అయితే లోడింగ్ అయితే పెట్టాను. ముందు పెద్ద రాళ్ళు లోడ్ చేశారు. ముందు పెద్ద రాళ్ళు అటు మూడు ఇటు మూడు వేయించుకున్నాను, ఎందుకంటే కరెక్ట్ బరువు సరిపోద్దని అటు మూడు ఇటు మూడు వేయించుకొని తర్వాత చిన్న రాళ్ళు ఎత్తిద్దాం అనుకున్నారు. వీళ్ళైతే చక్కగా మనకి చాలా జాగ్రత్తగా లోడ్ చేస్తారు. బండి మీద మనకి ప్రెషర్ పడినెవరు, ప్లాట్ఫారం కూడా దెబ్బతిన్నవారు. ఎందుకంటే వీళ్ళు చాలామంది వస్తారు, ఒక్కసారి లేపి చాలా జాగ్రత్తగా లాగి దాని మీద పెడతారు. అదే కొంతమంది తెలియని వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏంటంటే ముందు బండి మీద పెట్టేసేసి బరబర బరబర లాగేస్తుంటారు వాళ్ళు. మన ప్లాట్ఫారం టెలిఫోన్ ప్లాట్ఫారం అయినా ఈ రాళ్ళకి కట్ అయిపోద్ది, టెలిఫోన్ ప్లాట్ఫారం అయినా. అయితే చిన్న రాళ్ళు అయితే చిన్న రాళ్ళు రెండు అడుగుల రాళ్ళు, అవి అటు ఒక మూడు ఇటు ఒక మూడు వేయించాలి. మొత్తం ఐ ఆరు రాళ్ళు ఈ ఆరు రాళ్ళు, ఒక గ్రానైట్ రాయి వైట్ రాయి ఒకటి ఉంది, అది లెఫ్ట్ సైడ్ వేయించాను. ఇటేమో ఐదు రాళ్ళు ఇటేమో నాలుగు రాళ్ళు వేయించాను. సరే కరెక్ట్ లోడ్ అటు ఇటు సరిపోద్దని. కాకపోతే కొంచెం సెట్టింగ్ కుదరక కొంచెం వెనకమాలకి రాళ్ళు జరిపారు. కాకపోతే వెనక బరువు అయిద్ది కొంచెం. తాడైతే పట్ట తాడైతే మొత్తం కట్టేశాను. ఇక బయలుదేరటానికి రెడీగా ఉన్నాం. అయితే ముఠా మాత్రం చాలా జాగ్రత్తగా మనకు లోడ్ చేశారు. వీళ్ళు దిగుమతి ఎగుమతి వీళ్ళే వస్తారు, అక్కడికే వస్తారు. మరి వేరే వాళ్ళని అక్కడ ఈ టైంలో చూసుకోవటం అంటే చాలా ఇబ్బంది అని వీళ్ళని అక్కడికే అక్కడ దింపటం ఇక్కడ ఎత్తటం వీళ్ళే మాట్లాడుకున్నారు. నాలుగు రోడ్ల సెంటర్లో అయితే ఆగాను మా విసనపేటలో. వీళ్ళు ఏదో టీ తాగుదామంటే ఆగాను. కాకపోతే దారి కొంచెం అక్కడక్కడ కొంచెం దారి బాగోదు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. లోడ్ అయితే కరెక్ట్ లోడే పడిందిలే కానీ మరీ గోతుల కాడ మాత్రం చూసుకొని వెళ్ళాలి, లేకపోతే ఎందుకంటే కొంచెం చాలా ఇబ్బంది. తాడైతే గట్టిగానే కట్టాను. దిగుమతి పాయింట్కి అయితే రుద్రారం వచ్చేసాం. దిగుమతి పాయింట్ కూడా దేవుడి దయ వల్ల రోడ్డు పక్కనే దింపుకునేది. కొంతమంది ఏంటంటే లోపలికి ఎక్కించండి, లేకపోతే అటు రానివ్వండి ఇటు రానివ్వండి, మాకు ఆ సందులో రానివ్వండి ఈ సందులో రానివ్వండి అంటారు. సరే పగలంటే మనం ఏ సందులోకైనా ఎట్టైనా ఎటు ఒకటి తీసుకెళ్తాం. ఈ రేత్రి అన్నవరకు ఏమైందంటే ఈ రాళ్ళు కదా, మనం ఎక్కడైనా కొంచెం చిన్న దెబ్బ తగిలినా గట్టి పట్టేయాల్సి వస్తుంది. గట్టి పట్టేయాల్సి వచ్చినప్పుడు రాళ్ళు ఏంటంటే ఊరికే టపక్కమంటే లేచిపోతాయి రాళ్ళు గట్టి పట్టితే. అదే పగలనుకోండి చూసుకొని నిదానంగా జాగ్రత్తగా చేసుకొని ఎట్టగడ వాళ్ళకి సరుకు తీసుకెళ్తాం, లేకపోతే చెప్తాం. ఈ రేత్రి అంటే ఇబ్బంది ఉండదు. సరే కరెక్ట్గా మనకి ఏంటంటే ఈ రోడ్డు పక్కనే వాళ్ళ ఇంటికి ఎదురుగా దింపేసేయమన్నారు చక్కగా రాళ్ళు. వీళ్ళు కూడా చక్కగా లేపేసి అక్కడ పెట్టేసేయటమే. దింపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దింపాలి, ఎందుకంటే దింపి వాళ్ళకి అప్పచెప్పిన దాకా వాళ్ళదే బాధ్యత.
ముఠా వాళ్ళు అయితే చాలా దిగుమతి పాయింట్ దిగుమతి కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు. వీళ్ళు ఏంటంటే ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు, ప్రెషర్ పడదు. రైట్ సైడ్ అయితే దింపేసాం. ఇక లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కూడా మోకు మోకు అయితే మామూలుగా మనం పద్మవ్యూహంలో అల్లినట్టు అట్ట అల్లాను నేను మోకు. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా మనం మోకు కట్టుకుంటే ఇబ్బంది ఉండదు. మధ్య దారిలో ఇబ్బంది పడుకోకుండా నేను గట్టిగా అయితే మోకు కట్టేసాను నేను. అయితే వాళ్ళు ఏం చేశారంటే చిన్న రాళ్ళు ఒక సైడు, పెద్ద రాళ్ళు ఒక సైడు అలా దింపించుకోమన్నారు. దింపటం అక్కడే కదా పక్కన పెట్టేసుకుని దింపేసుకుంటున్నారు. దిగుమతి అయితే ఎంతసేపు పట్టదు, చాలా జాగ్రత్తగా దింపేసేస్తారు. దిగుమతి అయితే ఎంతసేపు పట్టలేదు. మళ్ళీ వీళ్ళని తీసుకెళ్ళి నేను విస్సన్నపేటలో దింపాలి. వీళ్ళు అక్కడ రాళ్ళ కంపెనీ దగ్గర ఎక్కారు, అక్కడ రాళ్ళ కంపెనీ దగ్గర విస్సన్నపేటలో దింపాలి. వీళ్ళ బైకులు అక్కడే ఉన్నాయి. దిగుమతి అయితే పూర్తయిపోయింది. ఇక మనం బయలుదేరుతాం. వాళ్ళ ముఠా డబ్బులు ఏవో ఉన్నాయి, ముఠా డబ్బులు మా ముఠా డబ్బులు దిగుమతి కూలి ఉంటుంది కదా, వాళ్ళు తీసుకుంటున్నారు. అది అది తీసుకున్న తర్వాత మనం బయలుదేరుతాం. ఈ లోపల నేను మోకును వెనకాల ఉన్న పట్ట అవన్నీ మడతేసేసుకుని బండిలో పెట్టేసేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్ని మీకు వస్తే. Bye friends.